హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంటికి పోలీసులు వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చెయ్యాలని అనడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. రాజ్ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి, చూడు కళ్యాణ్, నువ్వు ధైర్యంగా వెళ్ళు, నీ వెనకాల ఈ ఫ్యామిలీ ఉంది, న్యాయం ఉంది అని అంటారు రాజ్. అన్నయ్య, శాశ్వతంగా జైల్లో ఉండమన్నా ఉంటాను, కానీ అనామిక ముఖం కూడా చూడాలనుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ని పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి, ప్రకాష్ ఏడుస్తూ ఉంటారు. కావ్య వాళ్ళ దగ్గరికి వచ్చి బాధపడుతూ, చిన్నత్తయ్య, చిన్న మామయ్య బాధపడద్దు, కవిగారి వైపు దేవుడు ఉన్నారు, ఆ దేవుడే మనందరికీ ధైర్యం చెప్తాడు అని అంటూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక క్రూరంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్, ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటూ ఉంటావు, ఈ అనామిక ఏంటి అన్నది నీకింకా తెలీదు. జైల్లో ఉన్న నిన్ను కలవడానికి ఖచ్చితంగా అప్పు వస్తుంది. మీ ఇద్దరినీ మరొకసారి ఇరికించి ఆ అప్పుని కూడా జైల్లో పెట్టిస్తాను, దాని జీవితమే నాశనం చేస్తాను, అప్పుడు గాని నీకు బుద్ధి రాదు. అక్కడ నా మనుషుల్ని పెట్టించి ఎప్పుడు అప్పు వస్తే అప్పుడు వీడియోని పంపించమని చెప్పాను అని చెప్పి అనుకుంటూ క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. బేబీ, ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావన్నది మాకు తెలుసు, కానీ ఇలా చేయకూడదని చెప్తున్నాము అని అంటారు వాళ్ళ అమ్మా నాన్న. మమ్మీ డాడీ, మీరు ఒకప్పుడు డబ్బు కోసం కళ్యాణ్ని ప్రేమించమన్నారు, కానీ నేను డబ్బు కోసమే ఆ ఇంటి కోడలిగా వెళ్ళాను. దుగ్గిరాల ఇంటి ఆస్తిలో సగం వాటా, అలాగే నా భర్త చెప్పు చేతల్లో ఉండేటట్టు నేను చూసుకుంటాను. మీరు ఎక్కువగా మాట్లాడకుండా మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు బాధపడుతూ ఉంటారు. కళ్యాణ్ బాబుని ఆ పాపిష్టిది అరెస్టు చేయించిందంట. పైగా మీడియాకెక్కి అప్పు పరువుని శాశ్వతంగా తీసేస్తుంది ఆ దుర్మార్గురాలు. ఇప్పుడు ఏం చేయాలయ్యా అని అంటూ ఉంటుంది కనకం. ఏం చేస్తావమ్మా, అది నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్పి మీడియాకెక్కితే తప్పు చేయని మనం ఎందుకు బాధపడాలి? నా ఫ్రెండ్ కవి కష్టాల్లో ఉన్నాడు, వాణ్ణి ఓదార్చాలి అని అంటుంది అప్పు. ఇంతలో బస్తీ జనాలు వస్తారు. ఓ, నీ ఫ్రెండ్ని ఓదార్చడానికి వెళ్తావా? ఆ అనామికకి అన్యాయం చేసి నీ కూతురికి మళ్ళీ దుగ్గిరాల ఇంటి కోడల్ని చెయ్యాలని అనుకుంటున్నావు కదా కనకం.
ఇతరుల బ్రతుకుల్లో నిప్పులు పోసి మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, నువ్వేం బాగుపడతావు అని అంటూ ఉంటారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? అదేదో మీడియా ముందు నాలుగు వాగితే అది నిజమని ఎలా నమ్ముతారు అని అంటుంది కనకం. అమ్మా నువ్వాగవే, ఏంటి ఇప్పుడు ఆ కళ్యాణ్కి నాకు ఏదో సంబంధం ఉంది, అందుకే అనామిక మీడియాలో మాట్లాడిందని మీరు నమ్ముతున్నారు అదే కదా? నేను కళ్యాణ్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే మా అమ్మ అవతల దుగ్గిరాల ఫ్యామిలీ అడ్డు చెప్పేవారే కాదు. కానీ నేను తనని ప్రేమించినా కనీసం వాళ్ళ జీవితాలు బాగోవాలనుకున్నాను. కానీ చుట్టుపక్కల మా చిన్నప్పటి నుండి చూస్తున్నా మీకు మాత్రం మేము ఎలాంటి వారమో అన్నది తెలియలేదు. అందుకే మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నా ఫ్రెండ్ని నేను కాపాడుకుంటాను. వాడు పొద్దున్నుండి ఏం తిన్నాడో తినలేదో నాకు తెలీదు. అమ్మా వాడికి ఇష్టమైన భోజనం చేసి తీసుకువెళ్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి పాపం అప్పు కళ్యాణ్కి ఇష్టమైన పప్పు బెండకాయ వేపుడు చేసి క్యారియర్ ఇక పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది. పోలీస్ స్టేషన్లో ఉన్న కళ్యాణ్ని చూసి బాధపడుతూ ఉంటుంది అప్పు. ఇంతలో పోలీసులు వస్తారు. ఎవరమ్మా నువ్వు అనగానే కళ్యాణ్ తరపు అని అంటుంది. నీ పేరు అప్పుయేనా అని అంటారు పోలీసులు. అవును, నా పేరు అప్పునే, నేను వాడి ఫ్రెండ్ని అనగానే, ఓ ఆమె నీపై అలాగే కళ్యాణ్పై మీడియాలో చెప్పింది నిజమే అన్నమాట. మాకే కోపం వస్తే పాపం కట్టుకున్న భార్యకి కోపం రాదా, అందుకే పోలీస్ స్టేషన్లో పెట్టించింది అనగానే, చూడండి మీరు పోలీసులే, మా ఇంటికి రాలేదు, మా మధ్యకి రాలేదు. కట్టుకున్న భార్య భర్త తప్పు చేస్తే నచ్చ చెప్పాలి, మీడియాకి ఎక్కకూడదు. కనీసం ఆకలిగా ఉన్న భర్తని కూడా గుర్తు చేసుకోకుండా తన్ని ఎలా ఇరికించాలని చూస్తున్నా ఆ భార్య గురించి మీకు తెలీదులే అని చెప్పి అప్పు కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. అప్పు, నువ్వెందుకు వచ్చావు? అనవసరంగా నా వల్ల నీ జీవితమే స్పాయిల్ అయిపోతుంది, వద్దప్పు అనగానే, అరే ఆపరా, ఈరోజు చెప్పుకున్న వాళ్ళు రేపు చెప్పుకుంటారు, ఎల్లుండి చెప్పుకుంటారు, కనీసం ఒక 6 నెలలు చెప్పుకుంటారు, తరువాత చెప్పుకోవడానికి ఏమీ ఉండదు బై. కానీ నా ఫ్రెండు చెయ్యని నేరానికి జైల్లో ఉండడమే నా మనసు కరిగిపోతుంది, కదిలిపోతుంది అని అంటుంది అప్పు. అప్పు, నాకేమీ తినాలని లేదు అని అంటారు. చూడు కవి, నీకు తినాలని ఉందో లేదో నాకు తెలీదు. ఒక సమస్య ఎదురొచ్చినప్పుడు దాని లోతుగా వెళ్ళాలి, మనం ఏం చెయ్యాలి అన్నది నిర్ణయించుకోవాలి, అంతే. కడుపు మార్చుకుంటే వచ్చిన కష్టం తీరిపోదు. ఈ లంచు చేసి ప్రశాంతంగా ఉండు, అప్పుడే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి అప్పు అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య చాలామంది లాయర్లని కలుస్తూ ఉంటారు. ఇక అనామిక పెట్టిన కేసుని చూసిన లాయర్స్ అంటారు, ఈ రోజుల్లో అమ్మాయిది తప్పైనా ఒప్పైనా కేసు బలంగా ఉంటుంది. అబ్బాయిలు ఎంత పెద్దింటి వారైనా పేదింటి వారైనా ఒకేలా శిక్ష ఉంటుంది. అందుకే మేము ఆలోచిస్తున్నాము, తనకి మీడియా సపోర్ట్, పోలీసుల సపోర్ట్, అలాగే మహిళా మండలి సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా తను ఇంకా ఇంకా మీ కుటుంబానికి టార్చర్ పెట్టే అవకాశం ఉంది అని అంటారు. చూడండి, మా కళ్యాణ్ ఎలాంటి వాడు అన్నది మీకు కూడా తెలుసు. వాడు జైల్లో ఉండకూడదు, ఖచ్చితంగా బెయిల్ రావాలి అనగానే ఏం చేయలేము, ఇక రేపు కోర్టుకి కేసు వెళ్ళబోతుంది, ఇక ఈ నైటు మనం ఏం చేసినా కళ్యాణ్ గారిని తీసుకురాలేము అని చెప్పి అంటారు లాయర్. రేపు కోర్టుకి హాజరుపరుస్తారు. ఖచ్చితంగా మీ దగ్గర ఏదైనా అనామికకి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు ఉంటే ఇక తనకి బెయిల్ వస్తుంది అని చెప్పడంతో ఉంది అని అంటుంది కావ్య. సరే మేడం, రేపు కోర్టుకి మీరు అది సబ్మిట్ చేయండి, నేను చేయవలసిన పనులన్నీ చేస్తాము, రేపు 10ంటికల్లా మీరు కోర్టు దగ్గరికి రావాలి అని అంటారు. తప్పకుండా అని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇంటికి బయలుదేరుతారు. ఇంట్లో వాళ్ళంతా బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య వంట చేస్తుంది. అమ్మమ్మ గారు, తాతగారు, అత్తయ్య గారు, మామయ్య గారు, ఇప్పుడు మనకు వచ్చిన కష్టం పెద్ద కష్టమే, కానీ మనమందరం తిండి తినకుండా బాధపడితే వచ్చిన సమస్య తీరిపోదు. రేపు ఖచ్చితంగా కవి గారు ఇంటికి వస్తారు. తను ఏ తప్పు చేయలేదు. మీరందరూ ఆరోగ్యం పాడు చేసుకుంటూ తన కోసం బాధపడితేనే బాధపడతారు. చిన్నత్తయ్య, చిన్న మామయ్య రండి, అందరం భోంచేద్దాము అని అంటుంది కావ్య. ఏంటి కావ్య నువ్వు మాట్లాడేది? అక్కడ మీడియా అంతా పొద్దున నుండి ఇప్పటిదాకా ఇదే న్యూస్ చూపిస్తున్నారు. ఈ సొసైటీలో పేరైన దుగ్గిరాల ఫ్యామిలీ గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు. అది చూసి కూడా మనం ఎందుకు బ్రతుకున్నామా అని అనిపిస్తుంది అనగానే, అలా అయితే చచ్చిపో అత్తా, ఇంకా బ్రతికెందుకున్నావు, చచ్చిపో. ఆ అనామికకు కూడా నీలాంటి బ్రతుకు కావాలనుకుంది, అందుకే బంగారం లాంటి భర్తకి నానా మాటలు అంటూ మీడియాలో కూర్చొని దాని నోటికి వచ్చినట్టు మాట్లాడి పుట్టింట్లో కూర్చుంది. పాపం దానికి తెలీదు, మొగుణ్ణి బెదిరించి ఈ ఆస్తిని కొట్టేయాలనుకున్న తనకి భర్త విడాకులు ఇస్తాడని అని చెప్పి అంటుంది స్వప్న. తను ఇవ్వకపోతే అనగానే, ఎందుకు ఇవ్వదు, ఇప్పుడు మీకు ఈ ఆస్తంతా రాసిస్తానంటే బయటికి పోరా, అలాగే దానికి కూడా డబ్బు పిచ్చి, మనుషుల విలువ తెలీదు అని అంటుంది స్వప్న. మమ్మీ నీకెందుకు మమ్మీ, ఈ ఇంట్లో ఏం జరిగినా మనల్ని అనేవారే, పద భోజనం చేద్దాము అని చెప్పి రాహులిక రుద్రాణిని తీసుకువెళ్తూ ఉంటారు. ఇక కావ్య అందరికీ భోజనం వడ్డిస్తుంది. కరెక్ట్గా రాజిక అప్పుడే ఇంట్లోకి వస్తారు. ఏమండి, కవిగారికి భోజనం ఇచ్చారా అనగానే తర్వాత చెప్తాను అని చెప్పి ఇక తను కూడా భోజనం దగ్గర కూర్చొని ఇక నోటికి తినబుద్ధి కాకుండా పాపం కళ్యాణ్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టు ముందుకి ఇక కళ్యాణ్ని తీసుకురావడానికి పోలీసులు బయలుదేరుతారు. ఇటు రాజ్, కావ్య, అలాగే లాయర్, ఇటువైపు రుద్రాని, రాహుల్, అటువైపు ధాన్యలక్ష్మి, ప్రకాష్ అందరూ కోర్టుకి చేరుకుంటారు. ఇక అనామిక మూడో ప్లాన్ వేస్తుంది. మీడియాని అలాగే ఇక మహిళా మండల్ని ఇటువైపు రాజ్ ఫ్యామిలీ వైపు ఎగదొయ్యాలని చెప్పి వాళ్ళందరినీ ఉసిగొలిపి కరెక్ట్గా కోర్టుకు వస్తున్న రాజ్ ముందుకు తీసుకుని వస్తుంది అనామిక. ఇక కోర్టు ముందుకి కరెక్ట్గా కారు ఆగగానే మీడియా అలాగే మహిళా మండలి అంతా రాజ్, కావ్య కుటుంబ సభ్యులందరి చుట్టూ చేరుతారు. హలో రాజ్ సార్ ఆగండి అనగానే ఏంటి అని అంటారు. మీ తమ్ముడు కళ్యాణ్ అనామికకి అన్యాయం చేసి అప్పు అనే అమ్మాయితో ప్రేమాయణం నడిపిస్తున్నారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంటే సొసైటీలో పేరు. అలాంటి మీరు తప్పు చేస్తూ ఇలా ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవచ్చా అని అడుగుతారు. ఇక రాజ్కి కావ్యకి కోపం వస్తూ ఉంటుంది. కన్న తల్లిదండ్రులు మీరైనా బుద్ధి చెప్పాలి కదా మీ అబ్బాయికి. బంగారం లాంటి ఆడపిల్ల తను పాపం ఇప్పుడు ధర్నా చేసి కోర్టు మెట్లెక్కుతుంది. నిన్న తన ఇంటర్వ్యూ చూసి చాలా మనసు కలిచివేసింది అని చెప్పి మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. ఆపండి, మీ ప్రశ్నలు అయిపోయాయా, ఇంకా ఏదైనా ఉందా అని అడుగుతుంది కావ్య. అంటే మేడం, మేము అడగాల్సిన ప్రశ్నలు అడగాలి కదా, అన్యాయం వైపు ఉండకుండా న్యాయం వైపు ఉండాలి కదా అని అంటారు. అలా అయితే కోర్టులో కేసు వేసింది కదా, అక్కడ నిజ నిజాలు బయటికి వస్తాయి, అప్పుడు ఎవరు అన్యాయం చేశారు అన్నది తెలుస్తుంది కదా, అప్పుడు మీ ప్రశ్నలన్నీ ఇలాగే దాచిపెట్టుకొని ఉంచండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇక కుటుంబ సభ్యులందరూ కోర్టు లోపలికి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ని కోర్టులో హాజరుపరుస్తారు ఇక పోలీసులు. ఇక అనామిక పెట్టిన లాయర్ కళ్యాణ్ దగ్గరికి వస్తారు. చూడండి కళ్యాణ్, మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న అనామికకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? తను మీరే ప్రాణమని ఆ ఇంట్లో మీతో పాటు చక్కగా కాపురం చేసుకోవాలని ఎన్నో కలలు కనింది. మీరేమో ఆ కలలన్నీ కళ్ళగా మిగిల్చేశారు. మీ ప్రేమ అబద్ధం. అలాగే అప్పు అప్పు అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని భార్యని బాధ పెడతారా, విడాకులు ఇవ్వమని ఇలా టార్చర్ చేస్తారా అనగానే ఇక కళ్యాణ్ అంటారు, ఇదంతా మీరు మనస్ఫూర్తిగానే అడుగుతున్నారా అని అంటారు. అదేంటి, లాయర్ అన్నాక నిజాలు తెలుసుకుని ప్రశ్నలు వేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం లేదు అని అంటారు లాయర్. అవును, నా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే మీరు వేసే ప్రతి ప్రశ్నకి నా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే అవేమీ నేను చెయ్యలేదు కాబట్టి అని అంటారు కళ్యాణ్. ఇటువైపు కళ్యాణ్ వాళ్ళ లాయరు అనామిక దగ్గరికి వస్తారు. చూడమ్మా, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని అనుమానిస్తూ లేనిపోని అనుమానాలతో నీ కాపురాన్ని కూలగొట్టుకొని ఇక్కడి దాకా ఎందుకు తీసుకువచ్చావు? ప్రేమించిన భర్త తప్పు చేశాడని చెప్పి ఇలా నువ్వు రచ్చకెక్కావు. ఏం తప్పు చేశాడని అందరి ముందు బయట పెట్టావు. నిజంగా నువ్వు తనని ప్రేమించావా అని అంటారు లాయర్. ప్రేమించాను కాబట్టి మా ఇంటి వారితో చెప్పాను, వాళ్ళు పట్టించుకోలేదు, అందుకే కోర్టుకి వచ్చాను అని అంటుంది అనామిక. మరి అలాంటి తాగుబోతు, శాడిస్టు, అలాగే నిన్ను కాకుండా అప్పు అనే అమ్మాయితో తిరుగుతున్న అలాంటి భర్త నీకు అవసరం లేదు కదా అని అంటారు లాయర్. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది అనామికకి. అంటే ఆ అప్పుని శాశ్వతంగా మీరు విడగొడితే నా భర్త నాతో ఉంటాడు అనగానే, ఎలా అమ్మా, నిన్ను కాదని అప్పుతోనే ఉన్న తను ఎలా మారుతాడు చెప్పు? ఇంతగా నిన్ను టార్చర్ పెడుతున్న భర్తతో నువ్వు ఎందుకుండాలి? అందుకే విడాకులు ఇచ్చే అని అంటారు లాయర్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కోర్టులో కూర్చొని అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు అనామిక వాళ్ళ అమ్మా నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు. చూడండి, నా భర్తకి నేను విడాకులు ఇవ్వను, కానీ తనలో మార్పు రావాలి. నేను చెప్పినట్టే తను ఉద్యోగానికి వెళ్ళిపోయి నేను చెప్పిన మాటే వింటూ హ్యాపీగా మేమిద్దరం ఉండాలి. ఆ అప్పు పేరే ఎత్తకూడదు అని అంటుంది అనామిక. సరే కళ్యాణ్ గారు, ఎందుకు మీ భార్యని ప్రేమించి పెళ్లి చేసుకుని తనకు ఇష్టం లేని పనులు చేస్తారు? అప్పు మీకు ఫ్రెండ్ మాత్రమే. కొన్ని రోజులు తనకి దూరంగా ఉండండి. మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకున్నాక మీ ఫ్రెండ్షిప్ని కూడా అర్థం చేసుకుంటుంది. మరి తనని బాధ పెట్టి మీరు తనని ఎందుకు టార్చర్ పెడుతున్నారు అనగానే, అవును, నేను శాడిస్టిని, తాగుబోతుని, అలాగే తన్ని టార్చర్ చేస్తున్నాను. నాతో పాటు ఒక మంచి అమ్మాయి జీవితాన్ని కూడా నాశనం చేస్తున్న ఈ అనామిక టార్చర్ని తట్టుకోలేకపోతున్నాను. మీరు నన్ను ఏ ప్రశ్నలు వేయొద్దు, నన్ను శిక్షించండి. నేను ఏం తప్పు చేశాను అన్నది త్వరగా జడ్జిమెంట్ ఇచ్చి నన్ను జైలుకు పంపించండి.
అప్పుడే బుద్ధి వస్తుంది నాకు అని అంటారు కళ్యాణ్. చూడండి, ఇలాగే అందరి నోర్లు మూయిస్తారు. రీసెంట్గా నిన్న జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ అప్పు తనకి క్యారేజ్ తీసుకొచ్చింది. కావాలంటే చూడండి, నేనే ఫోన్లో నుండి వీడియో తీశాను. వీళ్ళిద్దరి బాగోతం అందరికీ తెలియాలని. నేను ఎంతగానో ప్రేమిస్తే తను మాత్రం భోజనం తీసుకుని వచ్చింది అని చెప్పి వీడియోని చూపిస్తుంది మరోసారి అనామిక కోర్టు ముందు. అందరూ ఆ వీడియో చూసి ఇక ఒకరికి ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. అలా అయితే నువ్వు చెప్పిందే నిజం, ఆ అమ్మాయితో నీ భర్త ఖచ్చితంగా తిరుగుతున్నారని నువ్వంటున్నావు, సాక్ష్యాలు కూడా తీసుకుని వచ్చావు. ఇప్పుడు నీ భర్త నీకు కావాలా, లేకపోతే నీ భర్తకి నువ్వు విడాకులు కోరుకుంటున్నావా అని అంటారు జడ్జి. అంటే నా భర్త అనేలోపు ఇంతలో మహిళా మండలి ఝాన్సీ మీడియాలో కూర్చొని మాట్లాడుతుంది కదా, తను కోర్టులోకి వస్తుంది. అందరూ తన్ని చూస్తారు. ఝాన్సీ గారు ఏంటి ఆగమన్నారు అనగానే, ఒక్క నిమిషం సార్, చాలామంది మహిళా మండలి అంటే ఆడవారిని రెచ్చగొట్టి ధర్నా చేస్తూ ఆడవారి వైపు ఉంటూ వాళ్ళ జీవితాలకి అర్థం పరమార్థం లేకుండా చేస్తున్నారని చాలామంది ఇప్పటికీ ఎప్పటికీ అనుకుంటారు. కానీ మేము కూడా న్యాయం వైపు నించుంటామని ఎవ్వరికీ తెలీదు. ఇప్పటిదాకా వీళ్ళిద్దరూ మాటలు విన్నాము. అలాగే ఈ అనామిక కళ్యాణ్ గురించి సాక్ష్యాలు వీడియోలు కూడా చూపించింది. మరి తన వీడియో కూడా మీ అందరూ చూసి తగిన న్యాయం చెప్పండి అని అంటారు మహిళా మండలి ఝాన్సీ. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చూస్తూ ఉంటారు. ఏంటి వీడియో, ఈవిడ అప్పటి నుండి తేడాగానే ఉంది, ఇప్పుడు ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటుంది. ఇక మీడియా అందరూ ఇక లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ వీడియోని అందరి ముందు జడ్జి గారు ఇక పెట్టడంతో ఆ వీడియోలో ఏముంటుంది అంటే అనామిక తన తల్లిదండ్రులతో మాట్లాడిన మాటలు ఉంటాయి. ఇక అటువైపే వస్తున్న మహిళా మండలి ఝాన్సీ ఏంటి వాళ్ళ అమ్మా నాన్నకి అనామిక చెప్తుంది అని చెప్పి అక్కడే ఉండడంతో ఇక అనామిక అసలు నిజస్వరూపం తెలుసుకుంటుంది ఝాన్సీ. ఇక అది వీడియో తీసి కోర్టు ముందు ఉంచుతుంది. చూడండి అమ్మా నాన్న, ఆ కళ్యాణ్ మంచివాడో చెడ్డవాడో నాకు తెలీదు, కానీ వాణ్ణి ముక్కు చెరువు నీళ్లు తాగించి ఆస్తిని రాయించుకుని నా కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను. అప్పటిదాకా మీరు నోరు మూసుకొని ఊరుకోండి, ఇక నేను నా దారిలో వెళ్తాను అని చెప్పి అనామిక మీడియా అయిన తరువాత వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడిన మాటలన్నీ ఇక దూరంగా వీడియో తీసుకుంటారు ఝాన్సీ. ఆ వీడియోనే కోర్టు ముందు హాజరుపరుస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోవడంతో ఇక జడ్జి నిర్ణయం తీసుకుంటారు. చూడమ్మా, ఇప్పటిదాకా నీ భర్త తప్పు చేశాడు తప్పు చేశాడని వీడియోలు వేసి మరీ చూపించావు, కానీ నువ్వు ఏంటి అన్నది ఒకే ఒక్క వీడియోతో అర్థమైంది అని అంటారు. అది అని చెప్పి అంటూ ఉండగానే కళ్యాణ్ అంటారు, జడ్జి గారు, లాయర్స్, ఇక్కడున్న పెద్దవారు చిన్నవారు అందరికీ ఒకటి అడుగుతున్నాను. ఏ ఆడదైనా తప్పు చేస్తే తప్పుని తప్పు అని చెప్పకుండా ఒక మనిషి మీద అబద్ధాలు చెప్తూ, ఒక ఫ్యామిలీపై బురద చల్లుతూ, అలాగే ఇంటి పరువు తీస్తూ, పైగా తనకి సానుభూతి కావాలని మీడియాకి ఎక్కి పోలీసులకి చెప్పి ఏ పాపం తెలియని భర్తని పోలీస్ స్టేషన్లో పెట్టించి తను అనుకున్నది అనుకున్నట్టే చేస్తూ ఉంటే మీరందరూ తనని ఎందుకు నమ్ముతారు? ఏ మగవాళ్ళలో మంచివారు లేరా? నేను తాగుబోతుననింది, శాడిస్టుననింది, నన్ను చూస్తే మీకు అలా అనిపిస్తుందా అని అంటారు కళ్యాణ్. ఒక మగవాడిని చేసుకొని కొంతమంది ఆడవాళ్ళు ఎంత టార్చర్ పడుతున్నారో ఈ ఆడదాన్ని చేసుకొని నేను అంతకంటే ఎక్కువగా టార్చర్ పడ్డాను. కానీ ఇప్పుడు మీ ఇద్దరూ చిన్నవాళ్ళు కదా, ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేదు. ఇక మీ విడాకులు వాయిదా వేసి ఒక 3 నెలల తర్వాత మీ ఇద్దరూ ఒకటిగా ఉంటే కలుపుతాము, లేకపోతే విడాకులు ఇస్తామని మాత్రం చెప్పొద్దు. నాకు విడాకులు కావాలి, ఇలాంటి ఆడది నాకు వద్దు. జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయినా ప్రశాంతంగా ఉంటాను, తనతో నాకు విడాకులు ఇప్పించండి అని అంటారు కళ్యాణ్. తప్పకుండా కళ్యాణ్ గారు, ఇటు ఆడవారు మగవారు అన్న భేదం కోర్టుకు ఎప్పుడూ ఉండదు. తగిన సాక్ష్యాలు బట్టే నిర్ణయం ఉంటుంది. మీరు అనుకున్నట్టు మీ భార్య మిమ్మల్ని టార్చర్ చేస్తుంది, అలాగే ఆ అప్పు అనే అమ్మాయి జీవితంతో ఆడుకుంటుంది. తన తప్పు లేకపోయినా తనని నిన్ను కావాలనే మాటలు అంటుంది. నీ ఆస్తి తనకి కావాలి. ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఇంకెక్కడా ఉండదు. 3 నెలలు కాదు, 10 రోజుల తర్వాత మీకు విడాకులు మజూరవుతాయి. ఇక్కడితో ఈ కోర్టు అనేది ఈ జడ్జిమెంటు ఇస్తుంది అని చెప్పడంతో ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అనామిక పిచ్చి పిచ్చిగా, ఏ కళ్యాణ్ నాకే విడాకులు ఇస్తావా, నా కాళ్ళ దగ్గరికి నేను రావాలనుకున్నాను అని అంటూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా. బేబీ బేబీ అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న తనని పట్టుకుంటారు. ఇక కళ్యాణ్కి బెయిల్ మెజీర్ అవడంతో ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కళ్యాణ్ని ప్రశాంతంగా ఇంటికి తీసుకుని వస్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.